జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా కొంతమంది మనుషులు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో కొన్ని లోపాల వలన, పరిస్థితుల వలన మనుషుల యొక్క దారి విధానం తప్పుదోరలో వెళ్తూ ఉంటుంది. అలాగే కొంతమందిలో కావాలని చెప్పి కొంత వారి యొక్క అన్ని విధాలుగా మెచ్యూరిటీ ఉండి ఇది తప్పు ఒప్పని తెలిసి కూడా కావాలని కొంతమంది తప్పుడు గుణంతో కూడా నిర్ణయాలు తీసుకొని తప్పులు చేస్తూ కొన్ని వివాహేతర సంబంధాలు, తర్వాత కొన్ని అక్రమ సంబంధాలు ఏర్పరచుకునే వాళ్ళని కొంతమంది పరిస్థితులు బాగోలేకపోవడం వల్ల వాళ్ళ చేతిలో లేని ప్రయాణంలో, వారి జీవనం వాళ్ళ చేతిలో లేనటువంటి పరిస్థితుల్లో వారికి తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని నిర్ణయాల్లో వెళ్తూ వెళ్తూ అన్ఎక్స్పెక్టెడ్గా అక్రమ సంబంధాల వైపు వెళ్ళటము, లేకపోతే కొన్ని తప్పులు చేయాల్సిన పరిస్థితులు రావటము, తర్వాత అనుకోకుండా కొంతమంది చేతిని నమ్మి మోసపోయి వారి చేతిలో వీరు బలయ్యేటటువంటి ప్రయత్నాలు జరిగేవి. అవి వాటి మీద అవగాహన లేక, నిర్ణయాలు లేక, సరైనటువంటి దాని మీద ఏంటనేది కూడా తెలియని పరిస్థితుల్లో వెళ్ళి మోసపోయేటటువంటి ప్రయత్నాలు కొన్ని జాతకులకు కనబడుతూ ఉంటాయి. కొంతమంది జాతకులుగా అన్నీ తెలిసి కావాలని చెప్పి మతమచ్చర్యంతో చేసేటటువంటి ప్రభావాలు కొంతమంది జాతకులు చూస్తూ ఉంటాము. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని ఏమిటంటే కొంతమంది రాసులు కలిగిన వారిని మనం బేసిక్గా తీసుకుని ఉంటే ఒక్కొక్కరికి పాపం ఎంత చేసినా ఇమిడిపోతుంది. కొంతమందికి చిన్న చిన్న తప్పిదాలు చేసినా దాని ప్రభావం చాలా పెద్దగా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. కొంతమంది ఏమిటంటే ఒక్కొక్కరు పలాని పాపం చేశామని చెప్పినా కానీ కొంతమంది నమ్మటానికి నమ్మశక్యంగా ఉండదు. ఒక్కొక్కరు నాకు ఏ పాపం తెలియదని చెప్పినా, ఏ తప్పు చేయలేదని చెప్పినా, లేదు వారిని చూసినా వారి ముఖం చూసినా అచ్చం వీరు పాపం చేసేటట్టుగానే, ఇదేదో అంతకుల్లాగా, దొంగలాగా, తర్వాత ఇదేదో లేనిపోయిన ఇల్లీగల్ కాంట్రాక్ట్ చేసేటట్టుగా కొంతమంది మొహం వచ్చేసులు ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాగా మనం చూస్తున్నటువంటి కొన్ని రాసుల వారిలో కావాలని కొన్ని తప్పిదాలు చేసినని ఒప్పుకున్నా కానీ అవి రాసుల వారికి పెద్దగా వర్తించనివి. కొంతమంది చేయనని తప్పుకున్నా కానీ అవి అబద్ధాలని నిజాలని అబద్ధాలు చేయాలనుకున్నా అవి నిజాలుగా నిరూపించేటటువంటి పరిస్థితులు కొంతమందికి, ఇలాంటి పరిస్థితులు ప్రత్యామ్నాయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని వివాహేతర అక్రమ సంబంధాలకు సంబంధించిన వ్యవహారాలలో కొంతమందికి కలిసి వస్తుంది ఒక పాపం. ఆ పాపం వలన కలిసి వచ్చిన కొంతకాలం వరకు కుటుంబ పిల్లల పరిస్థితులు బాగున్నా దాని ఎఫెక్ట్ ఏదో ఒక రకంగా ఈ జన్మలో కాకపోయినా మరు జన్మలోనూ, ఈ లోకంలో కాకపోయినా పై లోకంలోనూ ఎక్కడో ఒకసారి సమాధానం చెప్పక తప్పదు. కానీ కొంతమంది విషయంలో పాపం చేయకపోయినా పుణ్యం చేసినా కానీ దాని ఉపయోగం లేకపోయినా పాపం చేద్దామని చిన్న అపోహ మైండ్లో వచ్చినా కానీ కొన్ని సమస్యలు ఎలాగైతే జరుగుతూ ఉన్నాయో, అలాగే నేను చెప్పేటటువంటి కొన్ని రాసులు కలిగినటువంటి వారిలో మాత్రము వీరి మీద అంటే ముందుగా చెప్పే రాసుల పేర్లు ఏమిటంటే మీనరాశి కలిగిన వారు, తర్వాత కుంభరాశి కలిగిన వారు, అదేవిధంగా మకర రాశి కలిగినటువంటి వారు. ఈ మూడు రాశులు కలిగిన వారికి మాత్రము ముఖ్యంగా వివాహేతర సంబంధాలు అంటే అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి పరిస్థితులు, ఒకవేళ ఎదుటివారు ఎవరైనా వీరిని ప్రేమించి ఆ విధంగా లొంగ తీసుకోవడానికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ప్రయత్నం చేసినా తీరా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక రూపంగా ఆ పనికి సంబంధించిన విషయాలు బ్రేక్ అయిపోవటం, అది అక్కడతోనే వెనక తిరిగి వెళ్ళిపోవటం. లేదు కొంతమంది యువత యువకుల విషయాలలో కానీ కొన్ని వివాహేతర సంబంధాలు ఏర్పరచుకోవడానికి నమ్మించి మోసం చేయాలని చెప్పి వారితో స్నేహాలు చేసినా వారు వారి చేతిలో పడుకోకుండా తప్పించుకుని బయటికి రావటం. అంటే ఒక్కొక్కరికి ఏంటంటే ఎంత పెద్ద కార్యక్రమమైనా ఈజీ అవుతుంది సమస్య, కానీ కొంతమంది వారిని ఆ సమస్యలో తీసుకురావడానికి ప్రయత్నం చేసినా ఆ రాశి కలిగినటువంటి వారు ఆ జాతకులకి ఏంటంటే ఆ ప్రమాదాలు పడకుండా తప్పించుకునేటువంటి ప్రక్రియలు ఎక్కువగా జరుగుతాయి. అలాగే ఈ రాశులు కలిగినటువంటి వారికి కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించి, అక్రమ సంబంధాలకు సంబంధించి ఒక్కొక్కసారి వాళ్ళు ధైర్యం చేసి ఏదైనా కొన్ని పరిస్థితుల వల్ల కక్కుర్తుపడి ముందుకు వెళ్దామని ప్రయత్నించినా కానీ ఏదో ఒక భయము, ఏదో ఒక సమయము ఇబ్బందిగా ఎదురవటము, ఆ టైంలో ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవ్వడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన కానీ విధానం కానీ పోయి ఆ భయానికి ఇంకాస్త భయం తోడయి అసలు పూర్తిగా వాళ్ళ యొక్క ప్రవర్తనలో విధానాలు వేరే రకంగా మారేటటువంటి ప్రభావాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రాసులు కలిగినటువంటి వారిలో మాత్రము ముఖ్యంగా మీరు కొంతమందికి ఈ రాసులు కలిగినటువంటి వారిలో కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించి ప్రయత్నాలు చేయాలని చూసినా కానీ మీకు మీరే సమస్యలు కొని తెచ్చుకునే ప్రభావాలు జరుగుతాయి. చేయని దానికి అపనిందలు, చేయని వాటికి లేనిపోయిన సమస్యలు, మీరు దాని గురించి కాస్తో కోస్తో ఒక తప్పుగా ఆలోచించినా కానీ దాని ప్రభావం మీకు, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద ఏదో రకంగా పడేటటువంటి ప్రమాదాలు కూడా ఈ రాశి కలిగిన వారికి ఎక్కువగా ఉండటం వలన తద్వారాగా కొంతమందికి కొన్ని చేసిన ఇముడదాయి, కొన్ని చేసిన కొన్ని రాసుల వారికి ఇమడవనే దానికి ఇదే నిదర్శనం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల విషయాల్లో ఎంత వీలైనంత వరకు దూరంగా ఉంటే రాసులు కలిగిన వారికి అంత శ్రేయస్కరంగా ఉంటుంది, అంత మంచిది. దానివల్ల కుటుంబంలోనూ ఇంట్లోనూ ఫ్యామిలీ ముందు కూడా పరువు ప్రఖ్యాతలు పోగొట్టుకోకుండా, ఇంట్లో వాళ్ళు కూడా పేరు పోగొట్టుకోకుండా, మీ వలన ఇంట్లో వాళ్ళు కూడా సఫర్ అవ్వకోకుండా, లేనిపోయినటువంటి ఏయో సమస్యలు ఉన్నాయని చెప్పి భయాందోళనకు భయపడుకోకుండా, ఇబ్బంది పడకుండా ఉండే సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా ఈ వివాహేతర సంబంధాలకు సంబంధించి ఏదైనా ఆలోచన ఉంటేనే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి అటువంటి విషయాల్లో దూరంగా ఉండటం, దానికి సంబంధించిన సాహసాలు వీలైనంత వరకు ఎడబాటుగా ఉంటే చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.